నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే చిన్న పిల్లల పైన మనం చూసుకుంటే అత్యాచారాలకు పాల్పడుతూ ఉన్నారు. వివరాలేకి వెళితే కడప జిల్లా కలసపాడు మండలంలో అమానుష ఘటన చోటు చేసుకుంది. నాలుగేళ్ల చిన్నారి పైన పదహారేళ్ల బాలుడు అత్యాచారం చేశారు. బయట ఆడుకుంటూ ఉన్న తన కూతురుని బైక్ పైన తీసుకువెళ్లి అత్యాచారం చేశాడని చిన్నారి తండ్రి తెలిపాడు. తన బిడ్డ చావు నుంచి బయటపడిందని, ఇంతటి ఘాతుకానికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని పోలీసులను కోరాడు. చికిత్స కోసం చిన్నారిని పోరుమామిళ్ళ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే కానీ ఆడపిల్లలు కలిగి ఉన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఈ సమాజంలో ఎవరిని నమ్మద్దండన్నా, మేనమామ కావచ్చు, లేకపోతే ఇతరుల మగవాళ్ళు కావచ్చు. ఎందుకంటే కానీ అటువంటి దారుణాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఆడపిల్లల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఇటీవల కాలంలో చాలా వరకు కడప జిల్లాలో మనం చూసుకుంటే ఆడవారి పైన అత్యాచారాలు అయితే పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి చిన్న ఆడపిల్లలు కలిగి ఉన్నవారు బయట ఆడుకుంటూ ఉంటారులే అని చెప్పేసి వాళ్ళపైన నిర్లక్ష్యం వహించవద్దని చెప్పి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.